నమస్కారం మన యొక్క ఛానల్ ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళు కింద ఎడకాలలో సబ్స్క్రైబ్ బటన్ ఉంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన ఉన్న గంట సిమ్మల్ని వాళ్ళు పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ కానీ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది మీ యొక్క వాహనాలని కానీ లోన్ ఇంత పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియో కనిపిస్తున్న వాట్సాప్ కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలేదు కింద డిస్క్రిప్షన్ లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంది జాయిన్ అవ్వండి ఇది మీకోసం ఐచ్ఎర్ త్రీ ఎయిట్ జీరో బండి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం ఎండింగ్ కి చెందింది బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్ ఉంది ఎలాంటి రిపేర్స్ పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్ లను ఉన్నాయి ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నల్గొండ డిస్ట్రిక్ట్ లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర చూసుకున్నట్టయితే నాలుగు లక్షల ఇరవై వేలని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు కొంచెం తగ్గించే అవకాశం ఉంది ఓనర్తో మాట్లాడుకుంటే మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అని డిస్క్రిప్షన్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ వెహికల్ అనేది అమ్ముడిపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మన సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సమ్మల్ని లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టి వీడియోస్ అనేది మిస్ కాకుండా ఉంటారు నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది థ్యాంక్ యూ ఫర్ వాచింగ్